Welcome back to all my subscribers. ఈరోజు మనం పాలకూర టమాటా కర్రీ తయారీ విధానం గురించి తెలుసుకుందామండి. నేను ఒక కట్ట పాలకూర, మీడియం సైజు టమాటాలు మూడు, ఆనియన్ ఒకటి తీసుకొని చక్కగా కట్ చేసి ఒక ప్రక్క నుంచి స్టవ్ వెలిగించి కళాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడయ్యాక పోపు దినుసులు వేసానండి. పోపు దినుసులు వేగాక ఆనియన్ ముక్కలు అలాగే వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేసానండి. పోపు దినుసులు, ఆనియన్ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు చక్కగా వేగుతూ ఉన్నాయి. నేను కొంచెం కరివేపాకు వేసానండి. ఇవి వేగుతూ ఉండగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చక్కగా వేగిపోతూ ఉన్నాయండి. నేను చిటికెడు పసుపు కూడా వేసానండి. ఇలా చక్కగా వేగాక పాలకూర ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను నేను పెట్టేశానండి. పాలకూర టమాటా ముక్కలు కలియబెట్టి మూత పెట్టేశానండి. లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిపోతూ ఉంది. ఒకసారి మనం చూసినట్లయితే ఇదిగో ఈ విధంగా ఉడుకుతూ ఉంది. ఇలాగా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తూ ఉన్నాం కదండి, ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు నేనైతే ఇందులో సాల్టు అలాగే కారము వేసానండి. చక్కగా ఉడికిపోతూ ఉంది. మన పాలకూర ఉడికిపోవడానికి కొద్దిగా సరిపడా నీళ్లు కూడా నేను వేసేసానండి. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మీరు చూస్తూ ఉన్న ఈ విధంగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసానండి. మంచిగా సువాసనిచ్చే కమ్మనైన పాలకూర టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు గన నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి.